రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ సీతాయ పతయే నమః. రామాయణ పారాయణంలో 65వ భాగానికి వచ్చాం మనం. విభీషణ శరణాగతి, శ్రీరాముని శరణాగత రక్షణ అనే వ్రతం. తన అన్న తన్ని చాలా దారుణంగా నిందించిన తర్వాత నీ మొహం నాకు చూపించకు, ఇంకో ఎవరైనా అయితే ఈ పాటికి నిన్ను నేను చంపుండేవాణ్ణి అని ఎప్పుడైతే అంటాడో అప్పుడు విభీషణుడు ఇంట్లో మళ్ళా వెళ్ళి భార్యకి వాళ్ళ అమ్మాయికి చెప్పకుండానే ఆకాశంలో ఎగిరి లంక దాటి సముద్రం దాటి ఆయన శ్రీరాముడి దగ్గరికి వస్తారు. ఆయనతో పాటు ఆయన నలుగురు మంత్రులు కూడా వస్తారు. ఆకాశంలో నిలబడి ఆయన శరణాగతి అడుగుతారు. ఇత్యుక్త పరుషం వాక్యం రావణం రావణానుజ అజగామ ముహూర్తేన ఎత్ర రామ సలక్ష్మణ. ఇలా రావణతో ఇట్లా పడిన తర్వాత విభీషణుడు 2 గడియల్లో రామలక్ష్మణుల ప్రదేశానికి వచ్చేట. ఎందుకంటే ఆయన వాళ్ళు ఆకాశగమనం తెలిసిన వాళ్ళు. తర్వాత ఆయనకి ఆకాశంలో వచ్చినప్పుడు పెద్ద కష్టం అనిపించలేదు. అప్పుడు మన సుగ్రీవుడు, జాంబవంతుడు, హనుమంతుడు వీళ్ళందరూ వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలు వాళ్ళు చెప్తుంటారు. ఇలా అభిప్రాయాలు చెప్పకపోయే ముందు సుగ్రీవుడు ఏమంటాడంటే, ఈ రాక్షసులు చాలా మాయావులు, వాళ్ళు మన చంపడానికే ఇలా వస్తున్నారని అనుకుంటున్నాను అని అంటాడు. సో అప్పుడు విభీషణుడు ఏమంటాడంటే, రావణుడేమో పేర్లో కూడా ప్రవర్తనలో కూడా చాలా మిగిలిన క్రూరుడు, నేను అతని తమ్ముణ్ణి, నా పేరు విభీషణుడు, తనకు అడ్డంగా వచ్చిన జటాయువుని అతను చంపించేశాడు, నిస్సహాయురాలైన సాధ్వి సీత మా ప్రస్తుతం రాక్షస స్త్రీల నిర్బంధంలో ఉంది, సీతాదేవిని శ్రీరామునికి సాదరంగా అప్పగించడం వల్ల నీకు మేలు కలుగుతుందని నేను చెప్పాను మా అన్నయ్యకి. కానీ చావు దగ్గర పడినవాడు ఎలాగైతే ఔషధాన్ని సేవించడో నేను ఎంతగా చెప్పినా అది వినలేదు అని చెప్పి ఆయన ఏమంటాడంటే, సర్వలోక శరణ్యాయ రాఘవాయ మహాత్మనే నివేదయత మాం క్షిప్రం విభీషణముపస్థితం. నువ్వు సర్వలోకాలకి నువ్వు శరణిస్తావని విన్నాను నేను, అందుకని నేను నీ శరణికి వచ్చాను అని చెప్తాడు. అప్పుడు మన సుగ్రీవుడు ఏమంటాడంటే, అంతర్ధానగత హేత్య రాక్షస కామరూపిణ, ఈ వీళ్ళు ఏ రూపం కావాలంటే వాళ్ళు తీసుకుంటారు. సూరాశ్చ వికృతాశ్చ తేషు జాతున విశ్వసేత్, వీళ్ళు పైగా చాలా సూర్యులు, కపటోపాయంతో అయినా గెలుస్తారు వీళ్ళు, అందువల్ల నేను నమ్మకూడదు అని. అందులో సుగ్రీవుడు ఒక పాపం 2-3 సార్లు రాముడితో చెప్తాడు వాళ్ళని మనం తీసుకోవద్దని. అందులో విచిత్రం ఏంటంటే వానరులు కూడా కామరూపులే. తర్వాత సుగ్రీవుడు ఇంకో మాట ఏమంటాడంటే, ఈ సమయంలో అన్నను త్యజించి వచ్చాడు, అన్నకి అండగా నిలబడాలి కదా, నిజంగానే అతను వచ్చాడా లేకపోతే రావణుడే ఇతను పంపించాడో మనం తెలుసుకోవాల్సిన విషయం ఉంది అంటాడు. జాంబవంతుడు కూడా అలాగే చెప్తాడు. హనుమంతుడు మాత్రం ఏమంటాడంటే, మనం అన్ని విషయాల్లోనూ వాళ్ళని శత్రువుల్ని టెస్ట్ చేయడం కుదరదు, అందువల్ల మీరు పరీక్షించినా కూడా ఎవరైతే కుటిలంగా ఉంటారో వాళ్ళు పరీక్షల్లో కూడా పాస్ అవుతారు వాళ్ళు కదా. అందుకని చాలా రోజులు పడుతుంది మనం విభీషణుడిని పరీక్షించడానికి. కానీ నాకు తెలిసినంత వరకు ఆయన లంకలో ఉన్నప్పుడు దూతని చంపకూడదు అని చెప్పి విభీషణుడు చెప్పాడు కదా, నాకు ఆ మాటతో ధర్మానికి పట్టుబడేవాడు అనిపిస్తుంది నాకు అంట. ఇలా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క మాట చెబుతుంటే సుగ్రీవుడు ఇంకా అతనికి అంటే ఈ గూఢచారుల ద్వారా మనం విషయం తెలుసుకోవడం అంటే కొంచెం సమయం పడుతుంది కదా. సో అందువల్ల ఇలా మాట్లాడుకున్న సమయంలో ఆయన శ్రీరాముడు ఒక మాట చెప్తాడు. ఏమంటాడంటే, నేను అందరి మాటలు విన్న తర్వాత శ్రీరాముడు ఏమంటాడంటే, నేను చాలా మీ అందరూ నా మేలు కాన్షియన్స్ చెప్తున్నారు, చాలా సంతోషం, మీరు అందరూ చెప్పినవి కరెక్టేను, కానీ ఒక విషయం చెప్తా నేను, నాకు ఎవరన్నా అసలు కీడు చేయగలరా? నేను తలుచుకుంటే ఈ లోకంలో పిశాచాలని, దానవులను, యక్షులను, రాక్షసులను కొనగోటుతో నేను మట్టు పెట్టగలను. కానీ ఆ కండు మహర్షి అంటే కణ్వ మహర్షి యొక్క కుమారుడు ఏం చెప్పాడంటే, ఒక కథ చెప్పాడు నాకు. ఆ కథలో ఒక వేటగాడు పావురాన్ని ఒక పావురం దగ్గరికి వస్తాడు. ఆ పావురం తన భార్యనే వాడు చంపుతాడు. అంతకు ముందు రోజు తినేస్తాడు. తర్వాత ఈరోజు మళ్ళీ ఆకలిస్తే ఏం చేయాలి, మళ్ళీ ఇక్కడికి వస్తే నా భార్యను నువ్వు చంపావు అని అనకుండా అతనికి నేను నిప్పుల్లో దూకుతాను, నా మాంసం నువ్వు తిను అని చెప్పిన కథ చెప్పాడు నాకు కణ్వ మహర్షి కొడుకు. అందువల్ల నేను నీవాడును అని గనక అంటే ఎవరైనా అంటే నేను వాళ్ళని రక్షిస్తాను, ఇది నా ఇది. తర్వాత ఒక చిన్న మాట చెప్తాడు రాముడు, సుగ్రీవ అన్నగారిని వదిలిపెట్టాడు అని నువ్వు అంటున్నావు, మరి నువ్వు కూడా అలాగే చేసావు కదా, వాళ్ళని వదిలిపెట్టొచ్చావు కదా, అందువల్ల నేను అలా అనుకోను, ఎందుకంటే ధర్మం ఎవరి వైపు ఉంది అని చూస్తే నీ వైపు ఉంది, అందువల్ల నేను నీ వైపు ఉన్నట్టుగానే విభీషణుడి వైపు ఉంటాను. తర్వాత అప్పుడు అయినా నీ ఉద్దేశం చెప్పు అంటాడు. అంటే అప్పుడు సుగ్రీవుడు అంటాడు, మీరు చెప్పింది కరెక్టేను, విభీషణుడు మంచివాడు సజ్జనుడు అని నా అంతరాత్మ కూడా అనిపిస్తుంది, కానీ మనం ఈ సమయంలో మనం కీడించి మేలించాలి కదా అని నేను అనుకున్నా నేను అని చెప్తాడు. ఇదంతా వాల్మీకి రామాయణంలో ఉంది. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఇంతకుముందు అనుకున్నట్టుగా ఆధ్యాత్మిక రామాయణంలో ఏముందో చూద్దాం. ఆధ్యాత్మిక రామాయణంలో వ్యాసుడు చాలా గొప్పగా చెప్పారు. ఆ శ్లోకాలు చాలా బాగున్నాయి, అందులో మనం నేర్చుకోవాల్సింది కూడా చాలా ఉంది. అందువల్ల నేను వాల్మీకి రామాయణం ఇప్పుడు అయింది కాబట్టి వాల్మీకి రామాయణంలో హనుమంతుడు, జాంబవంతుడు, సుగ్రీవుడు వాళ్ళ అభిప్రాయాలు వాళ్ళు చెప్తారు. హనుమంతుడు సుగ్రీవుడు మంచివాడు అన్నట్టుగానే చెప్తాడు, మన విభీషణుడు మంచివాడు అన్నట్టు చెప్తాడు. జాంబవంతుడు ఎందుకైనా మంచిది, గూఢచారుని పెట్టి మనం చూడడం మంచిదని చెప్తాడు. సుగ్రీవుడేమో నమ్మడం మంచిది కాదంటాడు, 2-3 సార్లు చెప్తాడు. మొత్తానికి రాముడు శరణాగతి అని చెప్తాడు కదా. సో ఆ వాల్మీకి రామాయణం అలా అయిన తర్వాత ఈయన మన వ్యాసుల వారు చాలా అంటే ఈ వ్యాస దీంట్లో మన ఆధ్యాత్మిక రామాయణంలో మొట్టమొదటి నుంచి రాముడు నేను భగవంతుణ్ణి అన్న విషయం చెప్తున్నాడు. ఎందుకంటే సీత అమ్మవారు వియోగం అప్పుడు పార్వతి అడుగుతుంది, ఏంటి రాముడు ఇలాగా మానవుడిలాగా ఇలా విలపిస్తున్నాడు ఏంటంటే, అప్పుడు నువ్వు అలా చూడొద్దు, నువ్వు ఆయన కన్నీ తెలుసు అని చెప్తారు కదా. అప్పుడు ఈ విభీషణుడు ఒక స్తోత్రం చేస్తాడట, మన ఇందులో చెప్పింది. ఆయన ఆ స్తోత్రం వినేటప్పటికీ ఆయనకి చాలా సంతోషం వచ్చిందట. ఎవరికి? రాముడికి. స్తోత్రం ఏంటి అంటే, చరాచరాణాం భూతానాం బహిరంతస్య రాఘవ వ్యాప్య వ్యాపక రూపేణ భవాన్ భాతి జగన్మయ. ఆయన రామతత్వాన్ని అతను గ్రహించట. గ్రహించి చెప్తాడు. అది విభీషణుడు అన్న స్తోత్రం మనం ఎందుకు చదువుకోవాలంటే, ఈ విభీషణ స్తోత్రం పఠించేవాడు, లిఖించేవాడు, వినేవాడు నా సారూప్యాన్ని పొందుతాడు అని చెప్పి రాముడు చెప్తాడు. స్తోత్రమే తత్పర పఠేద్యశ్చు లిఖేద్య శృణుయాదపి మత్ప్రీతయే మమాభీష్టం సారూప్యం సమవాప్నుయాత్. ఈ శ్లోకంలో రాముడు చెప్పిన దాన్ని బట్టి నేను అనుకున్నానంటే, మనందరం ఈ శ్లోకం నేర్చుకోవడం చాలా బాగుంది. మనకి ఆ విభీషణుడు యొక్క స్తోత్రం, రామస్తోత్రం అనుకున్నాను. అందువల్ల సంస్కృతంలో స్తోత్రాలన్నీ సంస్కృతంలో ఉంటాయి. ఆ స్తోత్రం మనం చదువుకుందాం. ఇప్పుడు మన రామాయణ పారాయణలో మన ఒక ఉద్దేశం యువతకి రామాయణ కథ చెప్పాలని, రెండోది సంస్కృతం కూడా నేర్చుకోవాలని. సో ఇప్పుడు ఆయన ఏమన్నాడో విందాం మనం. ఆయన ఏమన్నాడంటే, త్వమింద్రో అగ్ని రక్షో వరుణస్య తథా నిలహ కుబేరస్య తథా రుద్రస్త్వమేవ పురుషోత్తమః. నువ్వే ఇంద్రుడివి, నువ్వే అగ్నివి, నువ్వే ఆర్యముడివి, నువ్వే కుబేరుడివి అని చెప్పాడు. ఆది మధ్యాంతరహిత పరిపూర్ణం అచ్యుతో అవ్యయ త్వం పాణిపద రహితశ్చి శ్రోత వివర్జిత. నువ్వు సర్వలోకాలకి నీవే తండ్రి, అణువు కన్నా అణువు అతి చిన్న అణురూపు. త్వం అనోరణుయాం స్థూలాత్ స్థూలతరం ప్రభో. తర్వాత నీకు ఆది మధ్యాదులవు. శ్రోత ద్రష్ట గ్రహీత చ జనస్వం ఖరంతక. నువ్వు ఖర అనే దోషం, ఖర అనే ఒక రాక్షసుని చంపావు నువ్వు. నిర్వికల్పో నిర్వికారో నిరాకారో నిరీశ్వర షడ్భావరహితో అనాది పురుష ప్రకృతే పరహ. ఆయన విభీషణుడు స్తోత్రం అనమాట. నమ సీతాపతే రామ నమ కారుణికోత్తమ రావణారే నమస్తుభ్యం త్రాహిమాం భగవ సాగరాత్. నువ్వు రావణుకి శత్రువి, నువ్వేమో సీతాకు పతివి. తత్ప్రపన్న ప్రవాద శ్రీరామ భక్తవత్సల, నువ్వు భక్తవత్సలుడు, నీకు భద్రమవగాక నువ్వు. అప్పుడు ఆయన ఏమంటాడంటే శ్రీరాముడు, నువ్వు ఏం వరం కావాలో అది కోరుకో అంటాడు. ఆ కోరుకోమన్నప్పుడు విభీషణుడు యొక్క క్యారెక్టర్ బయటపడుతుంది. ధన్యోస్మి కృతకృతోస్మి కృతకార్యోస్మి రాఘవ తత్ పాదదర్శనాద్ విముక్తోస్మి న సంశయ. నేను ధన్యుణ్ణయ్యాను, నాకు ఏమి వద్దు. నాస్తి మత్ సదృశో ధన్యో నాస్తి మత్సదృశో శుచి. నీ మూర్తిని సందర్శించిన నాకు నా అంత ధన్యుడు లేడు, నా అంత శుచి అంటే నిస్వార్థపడు లేడు. నాస్తి మత్సృశే లోకే కర్మబంధ వినాశాయ త్వజ్ఞానం భక్తి లక్షణం. భక్తి లక్షణమైన నీ తత్వజ్ఞానాన్ని నేను గ్రహించడం వలన నాకు ఇంకేం అక్కర్లేదు. తద్ధ్యానం పరమార్థం చ దేహిమే రఘునందన, నాకు ఏం అక్కర్లేదు, మీది భక్తిని నాకు ఇవ్వండి. నయాచే రామరాజేంద్ర సుఖం విషయ సంభవం త్వత్పాదకమలే సక్త భక్తి సేవ సదాస్తుమే. నేను నీ విషయాలతో వచ్చే సుఖాన్ని నేను కోరుకోవట్లేదు, నీ పాదకమలాలను నాకు ఇస్తే చాలు అంటాడు. అంటే అప్పుడు రాముడికి చాలా సంతోషం వచ్చి, నువ్వు ఈ స్తోత్రం చేసావు కాబట్టి నా సందర్శన యొక్క ఫలితాన్ని నేను ఇప్పుడే చూపిస్తానని చెప్పి లక్ష్మణాలురా లంకా రాజ్యేష్ అభిష్యామి జలమానయ సాగరాత్ యావత్ చంద్రసూర్యశ్చ యావత్ తిష్టతి మేదిని. సో అందరూ దేవతలు అందరూ చూస్తుండగా ఈ సాగర జలాలను తీసుకురా, నేను లంకకి ఇతను రాజుగా అభిషేకిస్తాను. యావన్ మమ కథ లోకేషు తాన్ రాజ్యం కరోత్వసో. ఈ సూర్యచంద్రుడు భూమి మీద ఉన్నంతకాలం లోకమందు నా కథ ప్రచలిత వరకు ఇతడు రాజ్యం పరిపాలిస్తుంటాడు అని చెప్పి ఆయన చెప్పి ఆయనకి అభిషేకం చేస్తారు. మరి దాశరథి కరుణాపయోనిధి అంటే అదే అర్థం. ఆయన ఆ స్తోత్రం వినగానే నాకేమి వద్దు, నువ్వు నీ భక్తి చాలు అని అనగానే ఆయన చాలా సంతోషం కలిగి అతను రాజుగా అభిషేకించాడు. అంతేకాదు, నా శరణ పొందిన వాళ్ళకి ఏం జరుగుతుందో నేను ప్రపంచంతో చూపిస్తాను అని చెప్పి ఆయన చేశాడు. అది జరుగుతున్న సమయంలో మా నాన్నగారు ఒక విషయం చెప్పేవారు. మరి సుగ్రీవుడికి ఒక అనుమానం వచ్చిందట. మరి అప్పటికి ఇంకా యుద్ధం చేయలేదు, రావణాసురుడిని గెలవలేదు, మరి ఈయనకి లంకారాజ్య అభిషేకం చేసేసారు, సో అంటే రాముడు అన్నట్ట, ఒకవేళ కనుక రావణాసురుడే కనుక వచ్చి శరణాగతి పొందితే ఏం చేస్తారు అన్న ప్రశ్నకు జవాబు చెబుతూ ఆయనకి నేను భరతుడితో చెప్పి అయోధ్య ఇప్పిస్తాను, అంతేకాని లంకను మాత్రం ఈయనే వచ్చేస్తాడు. ఇంతకుముందు మీకు తెలిసే ఉంటుంది, ఈ వాలి సుగ్రీవ యుద్ధం ముందు కూడా సుగ్రీవుణ్ణి కిష్కిందకి రాజ్యాభిషేకం చేస్తాడు మిత్రత్వం చేసినప్పుడు. అందువల్ల రాముడికి రామ బాణంలాగే రాముడి యొక్క మాట కూడా తిరగవద్దు. అందువల్ల అది చాలా గొప్ప ఘట్టం ఇది. తర్వాత ఆధ్యాత్మిక రామాయణంలో ఈ సుగ్రీవ స్తోత్రం అనేది చాలా గొప్పది. నేను ఇంతకుముందు వినలేదు, అది మనందరం కలిసి చదువుకోవడం వలన రామాయణ పారాయణంలో వచ్చిన లాభం అది. తర్వాత సుగ్రీవుడికి అందరికీ కూడా ఆయన కృతజ్ఞత చెప్తాడు, మీరు చెప్పిన దాంట్లో తప్పేమీ లేదు, నా మంచి కోరే మీరు చెప్పారు, కానీ నేను శరణాగత వత్సలుని కాబట్టి నా మాట గురించి నేను అతనికి నేను శరణివ్వాలి అని చెప్పాడు. తర్వాత విభీషణుడు కూడా నీకేం కావాలో కోరుకో అన్నప్పుడు ఆయన నాకు రాజ్యం కావాలని కోరుకోలేదు, అందుకని రాజ్యం మిగిలింది. అందుకని మనం భగవంతుడికి వెళ్ళినప్పుడు మనం ఏం కోరుకోక్కర్లేదు, ఆయన మనకేం కావాలో మనం అడిగిన దానంటే ఎక్కువే ఇస్తారు ఆయన. సో ఇవాళ ఈ విభీషణుడి శరణాగతి, శ్రీ రాముని ఆ దయ అన్నది, కరుణ అన్నది మనం నేర్చుకున్నాం. 65వ భాగం రామాయణ పారాయణలో ఇవాళ పూర్తవుతుంది. మనం ఈ భాగంలో మనం నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే, సుగ్రీవుడు చెప్పినట్టుగా ఎవరైనా వచ్చినప్పుడు వాళ్ళ యొక్క స్థితిగతులు వాళ్ళ గురించి తెలుసుకుని అప్పుడు మనం మిత్రత్వం చేయాలి, అది మంచిది. అలాగే రామునిలాగా లోకాన్ని పరిపాలించగలిగిన వాడు, లోకాలు పూజించగలిగిన వాడు ఉన్నప్పుడు ఆయన శరణాగత వత్సం చేయొచ్చు. మనం అంత పరిస్థితులు లేం కాబట్టి మన జాగ్రత్తలు మనం ఉండడం మంచిది. హనుమంతుడు చాలా గొప్పగా చెప్పాడు, మనం ప్రయత్నం చేసినా కూడా, మనం గూఢచారులు పెట్టి మనం ఆ టెస్ట్ చేసినా కూడా విభీషణుడు దొరకడు, చాలా సమయం పడుతుంది, మనం ముందే చేసుకోవాలి. తర్వాత అన్నం ఒక మెతుకులో తెలిసినట్టుగా ఆ సభలో ఆయన ధర్మం అనేది నాకు తెలిసింది కాబట్టి ఆయన ధర్మైన అనుకుంటారు. అందుకని ఎవరైనా చూసినప్పుడు అందరూ మంచిగానే ఉంటారు, బుద్ధిగా ఉంటారు, చాలా ధర్మంగా ఉంటారు, చాలా గొప్పగా ఉంటారు అంటారు. అందుకని ఎవరు చూడనప్పుడు మనం చేసిన పనే అది మన క్యారెక్టర్ని తెలుపుతుంది అంటారు. అందువల్ల ఆ రోజున విభీషణుడు హనుమంతు చూసినప్పుడు లంకలో ఆ సభలో, రావణ సభలో చేసినది ఆయనకు ఉపయోగించింది. తర్వాత కోరుకోమన్నప్పుడు ఆయన విభీషణుడు ఏం అక్కర్లేదు, నీ భక్తే కావాలని కోరుకోవడం వలన కూడా ఆయనకు గొప్పతనం పెరిగింది. ఈ రెండు మనం తెలుసుకోవాలి యువత. తర్వాత మన మంత్రం ఉంది కదా, శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాలనే, సాయిరామ రామేతి రమే రామే మనోరమే శతసహస్రనామ తత్తుల్యం సాయినామ వరాలనే. రామాయణ పారాయణ -65, విభీషణ శరణాగతి సంపూర్ణం.